హలో అండి, welcome back to our channel PraniPathu143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏంటా అని చూస్తున్నారా? ఈరోజు వచ్చేసి మా మేడం వాళ్ళ ఫ్రెండ్ వస్తుందనేసి ఇలా అరేంజ్ చేసిందనమాట. చూస్తున్నారు కదా, లుక్ అదిరిందా? అది ఇంకా ఎవరు వచ్చినా ఇలా గవ్వ చాయ్ కానుస్తారనమాట. ఇది వచ్చేసి గవ్వ. ఇలా నీళ్ళన్నీ బాగా కాగిన తర్వాత ఇందులో ఇది గవ్వ పొడి, ఇది వచ్చేసి గవ్వ పొడి, అందులోనే యాలకుల పొడి కూడా ఉంటుంది. మనమేం మళ్ళీ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం ఒకేసారి వేసామంటే అది వెంటనే పొంగేస్తుంది. కాబట్టి ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం వేసేసేయండి. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇంక ఇది వచ్చేసి చాయ్కి అనమాట. ఎవరు వచ్చినా కంపల్సరీగా ఛాయ గవ్వ అనేది ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి. అయినా ఏం తాగేదంతా ఏముండదు, కొంచెం అట్లా మూతికాడ పెట్టుకొని ఒక స్వీటు లేదా ఖర్జూరము అలా తినేస్తారనమాట. దానికోసం ఇంత కష్టపడి చేయాలి. ఇంకా అవి వచ్చేసి ఇలా ఈ దప్పాయిల్లో, అంటే వేడిగా ఉంటాయి కదా మనకు, ఇలాంటి దప్పాయిల్లో పోసేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చాయి, ఇంక ఇది వచ్చేసి గవ్వ. ఇలా మొత్తం అంతా పోసేసాను రెండిట్లో. మనము చలికాలం వస్తే బయట కూర్చొని కట్లు ఏదన్నా పనికిరానటి అన్నీ పెట్టుకొని మంటలు ఎలా వేస్తామో, ఈ కువైట్ వాళ్ళు చలికాలం వచ్చిందంటే ఇలా మంటలు వేస్తారనమాట.
చూశారు కదా, ఇంకా తినడానికి ఇవి వచ్చేసి పతాయర్లు అంటారు. ఇంకా అలా చాయ్ తాగుతూ ఈ పతాయర్లు తింటూ, అది వచ్చేసి స్వీటు. ఇంకా గవ్వ తాగారంటే ఖచ్చితంగా స్వీట్ ఉండాలి కదా, అది స్వీటు. మొత్తం అన్నీ ఇలా సెట్ చేశాను. ఇంకా ఖర్జూరము, అది మనము రగిలిచ్చిన మంట ఉంది కదా, అదనమాట ఇది. ఇంకా అక్కడ కూర్చొని తాగుతూ అలా చలి కాంచుకుంటూ ఉంటారనమాట. అంతేనండి ఈ వీడియో. ఇవి వచ్చేసి వాళ్ళ పిల్లలకి ఇవ్వడానికి తెచ్చింది. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుంది. Thank you for watching my channel.